అరండల్పేటలోని సిసిఐ కార్యాలయం నందు నర్సరావుపేట పార్టీ నియోజకవర్గ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు, పల్నాడు జిల్లా కార్యదర్శి ఏ మారుతి వరప్రసాద్ పాల్గొన్నారు.
సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీకి కూటమికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకంగా మూడో కూటమి CPI, CPM, Congress party, India కూటమి అభ్యర్థుల పేర్లను త్వరలో విడుదల చేస్తామని, పార్టీ నిర్మాణం, కార్మిక సంఘాల నిర్మాణానికి సంబంధించి సభ్యులందరితో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శులు షేక్ హుస్సేన్, కాసా రాంబాబు, నర్సరావుపేట మహిళా సమైక్య అధ్యక్షురాలు దేవి, నర్సరావుపేట నియోజకవర్గం కార్యదర్శి రాజు, సిపిఐ పట్టణ కార్యదర్శి వెంకట్, రొంపిచెర్ల మండల కార్యదర్శి అంజిరెడ్డి, రంగయ్య తదితరులు నియోజకవర్గంలోని పార్టీ సభ్యులు పాల్గొన్నారు.
చేశారు. అలాగే సిఏఏ, ఎన్ఆర్సి పేరుతో పక్క దేశాల నుంచి మన దేశానికి వచ్చిన ముస్లిం ఏతర అందరికీ పౌరసత్వం ఇస్తాము, ముస్లిమ్స్ మాత్రం పౌరసత్వం ఇయ్యము అని అమిత్ షా తెగే చెప్పి దాని మీద బిల్లు తెచ్చారు. అంటే వారి ఉద్దేశం మన దేశంలో హిందువుల్ని ముస్లింల్ని, హిందువుల్ని క్రైస్తవుల్ని విడగొట్టి మొత్తం మెజారిటీ హిందువుల్ని వారి వైపుకు తీసుకెళ్ళాలి, తద్వారా గెలవాలనే ఒక దుష్ట పన్నాగంతో ఈ ఎన్నికల్లో వారు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు అయోధ్యలో రామాలయం కట్టారు. 500 సంవత్సరాల కల సాకారం అయ్యింది. రానున్న 1000 ఏళ్ళు రామరాజ్యం ఉంటుంది అని చెప్పారు. పాపం రాముడు అత్యంత శీలవంతుడు, గుణవంతుడు, పాలనా దక్షుడు. చివరికి రాజ్య హితం కోరి సొంత భార్యను కూడా అడవులకు పంపినటువంటి త్యాగశీలి. మరి ఈ ముండా కొడుకు నరేంద్ర మోడీ భార్యను చేసుకొని పక్కన వదిలేసి అసలు పెళ్ళయిందో లేదో, భార్య ఉందో లేదో అఫిడవిట్లో కూడా రాయకుండా ఉన్న పరమ నీచుడు, దుర్మార్గుడు. అలాంటి వాడు రామాలయం గుడి ప్రారంభించడమే అది అప్రదిష్ట, రాముడి పాత్రకి మలినం చేయటం. ఇప్పుడు రాముణ్ణి కూడా ఎన్నికల ఆయుధంగా పెట్టి ఓట్లు వేయించుకొని మరలా మూడోసారి రాజ్యపాలన చేయాలనే ఒక కుతంత్రం ఆ గుడి నిర్మాణంలో ఉంది తప్ప రాముడి మీద భక్తి మన ప్రజలందరికీ ఉన్నట్టు వారికి లేదు. అందువల్ల రాముణ్ణి ఎన్నికల్లో ఆయుధంగా వాడటం అనేది భారతీయ జనతా పార్టీ యొక్క కుత్సిత బుద్ధికి నిదర్శనం. భారతదేశం భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న ఆచార వ్యవహారాలు కలిగిన దేశం. అలాంటి గొప్ప దేశంలో ఇలాంటి వికృతమైనటువంటి ఈ మోడీ జగన్ లాంటి ఈ దుర్మార్గమైనటువంటి శక్తులు మరలా తిరిగి గెలవడం అనేటువంటిది సముచితం.